ఎం వినోద్ కుమార్, PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తయింది. ఆనాడు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి అనేక హామీలు ఇచ్చారు. హామీలు ఒక్కటి కూడా నేడు నెరవేరినటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తొమ్మిది వేల ఆరు వందల ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి. నాలుగు వేల రెండు వందల పాఠశాలలు ఈరోజు మూతపడే దిశగా ఉన్నాయి. అల్లూరు జిల్లాలో ఈరోజు ఉపాధ్యాయులు లేనటువంటి ముప్పైకి పైగా పాఠశాలలు ఉన్న ఈ విద్యాశాఖ మంత్రి ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు బకాయిలు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు పీజీ విద్యను దూరం చేస్తున్నటువంటి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ నేటికి రద్దు కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. రాష్ట్రంలో ప పదిహేడు మెడికల్ కళాశాలని ప్రభుత్వ ఆధీనంలో నడపాల్సి ఉంటే మేం ప్రభుత్వ ఆధీనంలో నడపలేమని చెప్పి నేషనల్ మెడికల్ కౌన్సిల్కి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాస్తే పద్దెనిమిది వందల మెడికల్ సీట్లు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య విద్యార్థులు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే మెడికల్ కళాశాలన్నింటినీ ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఏడాది కాలంలో సంక్షేమ వసతి గృహాలు, కస్తూర్బా గాంధీ విద్యాలయాల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. గత రెండు రోజులుగా సత్యసాయి జిల్లా, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో ఫుడ్ పాయిజన్ జరిగి వేల వందలాది మంది విద్యార్థులు అస్తవ్యస్తకు గురవుతున్న ప్రభుత్వంలో ఎందుకు చల్లం లేదు? ప్రభుత్వ హాస్టల్లో, గురుకుల పాఠ పాఠశాలలో ఎందుకు మీరు పర్యవేక్షణ చేయట్లేదని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారానికై జూలై పదిన విజయవాడలో జరుగు మహాధర్నాన్ని జయప్రదం చేయాలని చెప్పి విద్యార్థి లోకానికి పిలుపునిస్తా ఉన్నాం.